ఏ రోజు డెప్యుటేషన్ వచ్చింది, ఏ రోజున మొత్తం తను వాలంటరీ సర్వీస్ రిటైర్మెంట్ తీసుకున్న అన్ని విషయాలు కూడా మీ మిత్రు మన మిత్రులందరికీ కూడా ఇప్పుడే మీకు వాట్సాప్ ద్వారానే మొత్తం పంపించడం జరుగుతుంది. ఒక టాప్ ర్యాంక్ స్టూడెంట్ అయిపోయి వామపక్ష విద్యార్థి నాయకురాలుగా ఆనాడు ఉండి, ఇక్కడున్న అనేక మంది విద్యార్థి నాయకులకు కూడా తెలుసు, ఆ విధంగానే మేము మ్యారేజ్ చేసుకోవడం కూడా జరిగింది. ఇవాళ తను సీఈఓగా ఉన్న అనురాగ్ యూనివర్సిటీలో రెండు వేల మూడు వందల మంది ఎంప్లాయీస్ ఇలా సంస్థల్లో పనిచేస్తూ ఉన్నారు. నైన్టీన్ నైన్టీ ఎయిట్లో మేము ఈ విద్యా సంస్థలు పెడితే ఈ ఇరవై ఐదు సంవత్సరంలో ఒక్క నెల కూడా తప్పకుండా ప్రతి నెల ఐదో తారీఖు మాత్రమే ఇప్పటి వరకు కూడా జీతాలు పే చేస్తున్నాం. ప్రతి ఎలిజిబుల్ ఎంప్లాయీకి పిఎఫ్ కానీ లేక ఈఎస్ఐ కానీ లేక ఇతరత్ర ఏదైతే స్టాట్యూటరీ ఉన్నాయో అవన్నీ కూడా పే చేస్తున్నాం. అటువంటి అన్ని విద్యా సంస్థలు, అనురాగ్ విద్యా సంస్థలకు తను సీఈఓగా ప్రస్తుతం ఉన్నది. ఆనాడు విద్యార్థి నాయకురాలుగా, ఆ తర్వాత గవర్నమెంట్లో లేకపోతే కార్పొరేషన్లో ఎంప్లాయీగా, ఆ తర్వాత లీవ్ పెట్టి లేకపోతే రిజైన్ చేసి నేను ఫుల్ టైం పాలిటిక్స్లోకి వచ్చిన తర్వాత తను మొత్తం కూడా యూనివర్సిటీ విద్యా సంస్థలు ఉండడం జరిగింది. తన మీద కూడా తను దొంగతనంగా ఈ ప్రభుత్వం ఉద్యోగం ఇచ్చినట్లు, తను కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే రిజైన్ చేసి పారిపోయినట్టు మాట్లాడుతున్న తీన్మార్ మల్లన్న ఖచ్చితంగా అతని మీద డిఫమేషన్ కేసు వేస్తున్నాం. దాంతోపాటు ప్రతిరోజు ఇప్పటికే నా మీద రెండుసార్లు పోటీ చేసి ఓడిపోయాడు. రెండు వేల పదిహేనులో కాంగ్రెస్ అభ్యర్థిగా, రెండు వేల ఇరవై ఒకటిలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా, మరలా రెండుసార్లు ఓడిపోయిన నేపథ్యంలో ఎమ్మెల్యేగా నేను జనగామలో పోటీ చేస్తుంటే ప్రతిరోజు నా మీద వచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే కూడా అతను ఎక్కడికైతే వచ్చి మాట్లాడిండో అక్కడ ప్రజలు నాకు ఎక్కువగా ఓట్లు మెజార్టీ చేయడం జరిగింది. మరలా ఇవాళ ఎమ్మెల్సీ ఎన్నికలకు నోటిఫికేషన్ రాగానే నా మీద, మా కుటుంబం మీద, మా యొక్క విద్యా సంస్థల మీద, మా పార్టీ మీద, అందరి మీద కూడా ఇష్టం వచ్చినట్టు తూలనాడుతూ మాట్లాడుతూ కాంగ్రెస్ అధికార ప్రతినిధిగా, వాడు వ్యక్తిగతంగా ఉంటే మేము పట్టించుకునే వాళ్ళం కాదు, ఇలా కాంగ్రెస్ పార్టీ మాటగా కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్నాడు కాబట్టి మేము క్వశ్చన్ చేస్తున్నాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నిర్వహిస్తున్న ప్రజావాణిలో అతనికి వ్యతిరేకంగా ఆ ప్రాంతంలో ఘట్కేసర్ కానీ మేడ్చల్ ప్రాంతంలో ప్రతి బిల్డర్ దగ్గరికి వెళ్ళి ఏ విధంగా మొత్తం డబ్బులు వసూలు చేస్తూ ఎమ్మెల్సీ ఎన్నికల్లో నన్ను వసూలు చేయమని చెప్పేసి ప్రజావాణిలోనే కంప్లైంట్ ఇచ్చారు. దాని మీద ఈ ప్రభుత్వం తీసుకున్న చర్య ఏమిటి?
రెండో అంశం, మా కాలేజీలో ఉన్న ప్రాంతానికి వచ్చి ఇవాళ వాళ్ళ తమ్ముడు విజయాన్ని పంపించి ప్రతిరోజు కూడా మీరు ఇక్కడ ఈ ల్యాండ్లో వాళ్ళ ఇష్యూ ఉంది, వీళ్ళ ఇష్యూ ఉంది, సెటిల్ చేస్తావా లేదని చెప్పేసి బెదిరిస్తూ ఉన్నాడు. రోజు ప్రతిరోజు కూడా మా ఎంప్లాయీస్ని బెదిరిస్తూ, తూలనాడుతూ, అసభ్యకరంగా మాట్లాడుతూ చేస్తున్నాడు. మా సంస్థలు ఇవాళ బ్రౌన్ ఫీల్డ్ యూనివర్సిటీగా అనురాగ్ యూనివర్సిటీ ఉన్నది, అన్ని రకాల రిజర్వేషన్స్ ఉన్నాయి. ప్రభుత్వమే ఆనాడు రెండు వేల ఉన్న ఇరవై సీట్లకు కానీ వాటికి ఫీజు ఫైనల్ చేసింది. అడ్మిషన్ పాలసీ కూడా బ్రౌన్ ఫీల్డ్ యూనివర్సిటీ ప్రకారమే నడుస్తున్నాయి. ఇవాళ ఒకవైపున ఇటువంటి అధికార ప్రతినిధులను చెప్పుకునే కాంగ్రెస్ అధికార ప్రతినిధులు ఈ విధంగా అసత్యాలు అప ప్రచారం చేస్తుంటే, మరికొంతమంది కాంగ్రెస్ నాయకులు వచ్చి మేము మొత్తం కూడా రోడ్లను తీసేస్తామని చెప్పి బెదిరిస్తూ ఉన్నారు. ఇంకొంతమంది మాకు డబ్బులు ఇస్తారా ఇయ్యరా, లేకపోతే మీ కన్స్ట్రక్షన్స్ కానీ ఇవన్నీ చూస్తాం, కాంగ్రెస్ పార్టీ వచ్చిందని చెప్పేసి బెదిరిస్తూ ఉన్నారు. ఇక నియోజకవర్గంలో అయితే ఓడిపోయిన అభ్యర్థి చుట్టే పోలీస్ యంత్రాంగం మొత్తం ఉంటుంది, రెవెన్యూ వ్యవస్థ మొత్తం ఉంటుంది. అతను ఓడిపోయిన అభ్యర్థి నిన్న మా కొమురవెల్లి మల్లన్న ఎగ్జిక్యూటివ్ ఎవరైతే ఈవో ఉంటాడో అతన్ని నన్ను నన్ను కూడా ఇవాళ పైకి పిలిచినందుకు మొత్తం కూడా ఆయన్ని తిట్టడం, బూతులు తిట్టడం జరిగింది. అంటే వ్యవస్థ ఎక్కడికి పోతున్నది? ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి.